ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఓటమి భయంతో వైకాపా అరాచకాలకు పాల్పడుతుంది. ఆ పార్టీ నేతలు కోడ్ ఉల్లంఘిస్తూ ఇష్టారీతిన సిద్ధం స్టిక్కర్లు అంటిస్తున్నారు. మరోవైపు ఓటర్లను భయపెట్టి తమ వైపు తిప్పుకునేందుకు కూటమి నాయకులపై దాడులకు తెగబడుతున్నారు. ఎన్టీఆర్ జిల్లాలో అక్రమంగా తరలిస్తున్న ఎనిమిది కోట్ల నగదు పోలీసులకు చిక్కడం కలకలం సృష్టించింది.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలో వైకాపా నేతలు యథేచ్ఛగా కోడ్ ఉల్లంఘించారు. ప్రచారం పేరుతో ఇంటింటికి వెళ్లి ప్రహారీ గోడలు, తలుపులపై వైకాపా సిద్ధం స్టిక్కర్లు అంటించారు. ప్రచారం మాటున ఓటర్ల ఫోన్ పే, గూగుల్ పే నెంబర్లు సేకరిస్తున్నట్లు సమాచారం. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం గరికపాడు చెక్పోస్టు వద్ద అక్రమంగా తరలిస్తున్న ఎనిమిది కోట్ల రూపాయల నగదును పోలీసులు పట్టుకున్నారు. చెక్పోస్టు వద్ద తనిఖీల్లో భాగంగా మెదక్ జిల్లా నుంచి గుంటూరు వైపునకు పైపుల లోడుతో వెళ్తున్న లారీ క్యాబిన్లో నగదును గుర్తించారు. డబ్బు స్వాధీనం చేసుకున్న పోలీసులు ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. నగదు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తోంది, ఎవరికి వెళ్తోందనే అంశాలపై వివరణ జరుపుతున్నామని పోలీసులు తెలిపారు.
క్యాబిన్ ఎక్స్ట్రా స్పేస్ క్రియేట్ చేసుకొని ఈ లారీ ఓనర్ ఆ ఎక్స్ట్రా స్పేస్లో ఐదు బాక్సులు క్యాష్ అనేది పెట్టుకొని ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేద్దామని చూస్తున్నాడు. వెరిఫై చేస్తే అందులో పైప్స్కి అయితే లోడింగ్ అన్లోడింగ్ వేబిల్స్ ఉన్నాయి. ఆ pipes loading is being done from Medak district to మన గుంటూరు డిస్ట్రిక్ట్. సో ఇంకా విత్ రెస్పెక్ట్ టు క్యాష్ అని అంటే వాళ్ళు తెలియదు అని చెప్పడం జరిగింది. అందులో ముద్దాయిలుగా ఇమీడియట్గా డ్రైవర్ని యాజ్ యాజ్ వెల్ యాజ్ హెల్పర్ని పట్టుకోవడం చేశాం. సుమారుగా more than eight crores of cash అయితే సీజ్ చేయడం జరిగింది.
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం కటారివారిపాలెంలో పోలీసులు ఇరవై మూడు లక్షల రూపాయలు పట్టుకున్నారు. పామంజీ నరసింహారావు అనే వ్యక్తి హడావిడిగా బైక్పై వెళ్లడం గమనించిన పోలీసులు ఆపి తనిఖీలు చేయగా నగదు పట్టుబడింది. ఇరవై మూడు లక్షలు పొలం అమ్మిన తాలూకా డబ్బులని నరసింహారావు చెప్పారు. కానీ పత్రాలేవీ చూపించనందున డబ్బు సీజ్ చేశామని పోలీసులు చెప్పారు. పట్టుబడ్డ నరసింహారావు చీరాల అసెంబ్లీ కాంగ్రెస్ అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ అనుచరుడని సమాచారం. పల్నాడు జిల్లా గురజాల మండలం చర్లగుడిపాడులో తెదేపా నాయకుడు పొట్ల లక్ష్మీనారాయణపై గత రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. దాడిలో లక్ష్మీనారాయణ తీవ్రంగా గాయపడ్డారు. వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి కాసు మహేష్ రెడ్డి గ్రామంలో పర్యటించిన తర్వాత కొంతమంది వ్యక్తులు వచ్చి దాడి చేసినట్లు తెలుగుదేశం శ్రేణులు తెలిపాయి. సీఎం సొంత ఇలాకా వైఎస్ఆర్ జిల్లా బద్వేలు, పోరుమామిళ్ల మండలాల్లో వైకాపా నేతలు యథేచ్ఛగా కోడ్ ఉల్లంఘించారు. పోరుమామిళ్ల మండలంలోని పలు గ్రామాల్లో ఇంటింటికి తిరుగుతూ సిద్ధం స్టిక్కర్లు అతికించారు. బద్వేల్లోని సిద్ధవటం రోడ్, విద్యానగర్ వీధుల్లో ఇళ్ల ప్రహారీ గోడలకు, విద్యుత్ స్తంభాలకు ఇష్టారీతిన స్టిక్కర్లు అంటించారు. ఇంత జరుగుతున్నా అధికారులు పట్టించుకోకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.